ఎప్పుడైతే పరిశుద్ధాత్మ స్వరానికి లోబడతామో అప్పుడే మన జీవితంలో బహుగా ఫలించగలం. హల్లెలూయా. సో మనం దేవుని కొరకు ఫలించాలి అని అంటే మొట్టమొదటిది యేసుప్రభు వారికి కనెక్ట్ అయి ఉండాలి. ఆ తర్వాత మనం మన జీవితాన్ని సరెండర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము మరి ఆయన యొక్క పరిశుద్ధాత్మ స్వరానికి లోబడాలి. హల్లెలూయా. ఇవి మూడు మనం చేస్తున్నప్పుడు మరి తప్పకుండా మనము బహుగా ఫలిస్తాము. చాలా మంది అడుగుతూ ఉంటారు దేవుని రాజ్యంలోకి వచ్చాక, ప్రభా నాకు వరాలను దయచేవా, ప్రభా నాకు స్వస్థత వరము దయచేవా, నాకు ప్రవచన వరము దయచేవా అని మనము దేవుని సన్నిధానంలో ఎంతగానో ఎంతగానో వరాల కొరకు ఆశపడుతూ ఉంటాం. కానీ ఫస్ట్ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఆత్మ ఫలాలలో ఫలించాలి. ఆ తర్వాతనే దేవుడు మనకు ఆత్మ వరాలను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు అనంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో చదువుకుంటే మొదటి వచనంలో చదువుకుంటే ఏమని రాయబడింది అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి నుంచి చదువుతున్నాను. మనుషుల భాషలలోనూ దేవదూతల భాషలలోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ఒక శరీరానికి తల లేకుండా శరీరం ఉంటుందా అండి? తల ఎంత ప్రాముఖ్యమైనది ఒక శరీరానికి. తల లేకుండా శరీరం ఉండదు కదా. అదే విధంగా ప్రేమ లేకుండా వరాలు ఉంటే దేవుడు అంత యూజ్లెస్ అంటున్నాడు. ఒక శరీరానికి ఒక తల ఎంత ప్రాముఖ్యమైనదో అదే విధంగా నీ ప్రతి ఏ వరమైనా సరే ప్రేమలో నుంచి రావాలి. మనకు తల లేకుండా శరీరం ఎలా అయితే ఉండదో అదే విధంగా ప్రేమ లేకుండా వరాలు ఉండవండి. సో మనకు తల ఎలా అయితే ప్రాముఖ్యమో శరీరానికి, అదే విధంగా ఆత్మ వరాలకు ప్రేమ అనే ఫలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. గిఫ్ట్ ఆఫ్ the spirit రాకముందు ప్రేమ అనే ఫలం మనం ఫలించాలి. హల్లెలూయా. పరిశుద్ధత అనేది కూడా ప్రేమలో నుంచే వస్తుంది అనమాట. హల్లెలూయా. మనము దేవుని ప్రేమతో ఎప్పుడైతే నువ్వు నింపబడి ఉంటావో అదే పరిశుద్ధతకు కారణం అండి. పరిశుద్ధత లేకుండా మనలో నుంచి వరాలు బయటికి రావడం కష్టం. పరిశుద్ధపరచబడాలి అని అంటే దేవుని ప్రేమతో మనము నింపబడాలి. దేవుని యొక్క ప్రేమ మన హృదయంలో ఉంటేనంట మనం పాపము చేయలేమంట. హల్లెలూయా. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే be filled with the Holy Spirit అంటున్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడి ఉండుడి అని అన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5:5లో చదువుకుంటే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడింది. అయితే దేవుని ప్రేమ ఎవరి హృదయంలో అయితే మరి కుమ్మరింపబడి ఉంటుందో వాళ్ళు పాపం చేయలేరండి. హల్లెలూయా. సో దేవుని ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాపం ఉండదు, పాపం చేయలేరు, పాపం ఉండదు అనమాట. సో అందుకనే ఫస్ట్ మనకు వరాలు కావాలి అంటే ఫస్ట్ మనము దేంట్లో ఫలించాలి? ప్రేమ అనే ఫలంలో ఫలించాలి. హల్లెలూయా అంట. దేవుని ప్రేమ ఎవరి హృదయంలో అయితే కుమ్మరింపబడుతుందో వారు వారి పొరుగువానికి హాని చేయరంట.
హాని చెయ్యాలనుకోరు, హాని చెయ్యలేరు కూడా. సో అందుకే మొట్టమొదట దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ప్రేమతో నింపబడు అంటున్నాడు. దేవుని ప్రేమతో నింపబడు. దేవుని ప్రేమ ఎవరిలో అయితే నింపబడి ఉంటారో వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వారు. వాళ్ళు పొరుగువారిని ప్రేమించగలరు, వాళ్ళే పొరుగువానికి మేలు చేయగలరు, పొరుగువానికి మేలే చేస్తారు. హల్లెలూయా. మేలు చేయాలనుకుంటారు కాబట్టే దేవుడు వారికి వరాలను ఇస్తాడంట. హల్లెలూయా. So until unless we are filled with the Holy Spirit, అంటే ఆత్మ వరాలు మనలో నుంచి ఫ్లో అవ్వాలి అంటే మొట్టమొదట మన హృదయంలో దేవుని ప్రేమతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో మనం నింపబడాలి. హల్లెలూయా. ప్రేమలో ఎవరైతే పరిపూర్ణులు అవుతారో వాళ్ళకే పరిశుద్ధాత్మ వరాలతోటి కూడా దేవుడు వారిని అభిషేకిస్తాడంట. ఎందుకు అనంటే వారి పొరుగు వాళ్ళకి మేలే చేస్తారంట, అనేకుల పాపములను కప్పుతారంట. హల్లెలూయా. ప్రేమ ఏం చేస్తుందండి? అనేక పాపములను కప్పుతుంది. సో మనము దేవుని ప్రేమతో నింపబడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి దేవుని యొక్క క్షమాపణ, దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు, దేవుడు మనల్ని ఎంత క్షమించాడు అని పొరుగువానిని కూడా మనము దేవుడు మనల్ని ఎలా క్షమిస్తున్నాడో అదే విధంగా మన పొరుగువాన్ని కూడా క్షమిస్తామంట. మన వారి పాపాలను ఎత్తి చూపించమంట, తీసి తీసి పొడిచి పొడిచి వారి పాపాలను చూపించం, కానీ వారికి వారి వారి చేస్తున్న పాపాలను కప్పుతామంట. హల్లెలూయా. ప్రేమతో వారి పాపాలను కప్పగలిగే సామర్థ్యము ఎవరికి ఉంటుంది అంటే ప్రేమలో నింపబడ్డ దేవుని ప్రేమ ఎవరి హృదయంలో అయితే కుమ్మరింపబడి ఉంటుందో, ఎవరైతే ఆ యొక్క అగాపే లవ్తో, ఎవరైతే ఆ దేవుని ప్రేమతో నింపబడి ఉంటారో వాళ్ళే ఇతరుల పాపాలను కూడా కప్పగలుగుతారంట. హల్లెలూయా.